Hi, very good afternoon. Welcome back to Cryancreations YouTube channel. Thank you for watching my channel. Support చేస్తున్నందుకు అదేవిధంగా సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. కొత్త కొత్త videos and entertainment videos, informative videos మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తాయి. సో ఈరోజు మీరు ఆల్రెడీ తమిళనాడు చూసారు కదా, తెలంగాణలో టెట్ తేదీల షెడ్యూల్ అనేది రిలీజ్ అయింది. ఇప్పుడు దానికి సంబంధించినటువంటి ఫుల్ డీటెయిల్స్తో వీడియో చెప్పబోతున్నాను. సో లేట్ చేయకుండా అయితే మనం డైరెక్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాం. సో కంపల్సరీ లైక్ చేసి షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఈ వీడియోతోనే కంపల్సరీ ఒక వెయ్యి లైక్లు అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను వస్తాయని. సో మనం లేట్ చేయకుండా అయితే వెళ్ళిపోదాం. మరి వీడియో లెంత్ కాకుండా మీకు ఈజీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను, ఎలా ఉంది ఏం కథ షెడ్యూల్ అనే డేట్స్ ఎప్పుడెప్పుడు అనేది. సో వెళ్ళిపోదాం డైరెక్ట్ వీడియోలోకి. చూడొచ్చు, Telangana TET two thousand twenty four schedule. Telangana TET పూర్తి షెడ్యూల్ విడుదల, సబ్జెక్టుల వారీగా ఎగ్జామ్ తేదీలు ఇవే. మనకైతే తెలంగాణ టెట్ షెడ్యూల్ అయితే రిలీజ్ అయింది, సబ్జెక్టుల వారీగా ఎప్పుడెప్పుడు ఎగ్జామ్స్ ఏం కథ అనేది. T G TET two thousand twenty four schedule, Telangana ఉపాధ్యాయ అర్హత పరీక్ష TET, Telangana teacher eligibility test అంటారు. పూర్తి స్థాయి షెడ్యూల్ కోసం అభ్యర్థులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. Two thousand twenty five జనవరి టూ నుంచి ఇరవై తేదీ వరకు ఆన్లైన్లో పలి పరీక్షలు నిర్వహిస్తామని టీజీ టెట్ అంటే Telangana TET two thousand twenty five notification నోటిఫికేషన్లో పేర్కొన్నారు. అయితే తాజాగా ఏ జిల్లాకు ఏ సబ్జెక్టుకు ఎప్పుడున్నా పూర్తి షెడ్యూల్ విడుదల చేశారు. ఈసారి టెట్ పేపర్ వన్, పేపర్ టూలో కలిపి సుమారు two point four eight lakhs అంటే రెండు పాయింట్ నలభై ఎనిమిది లక్షల మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నారు. రెండు పేపర్లు కలిపి రెండు లక్షల నలభై ఎనిమిది వేల మంది అభ్యర్థులు అయితే దరఖాస్తు అయితే చేసిరట. అలాగే డిసెంబర్ ట్వంటీ సిక్స్త్న ఆల్ టికెట్లు విడుదల చేయనున్నారు. డిసెంబర్ ట్వంటీ సిక్స్త్ నుంచి ఆల్ టికెట్స్ అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చట, వెబ్సైట్లో పెడతారంట, అది కూడా చెప్తున్నారు. పూర్తి వివరాలకు టెట్ అధికారిక వెబ్సైట్లో లింక్ చూసుకోవచ్చు. దీనికి సంబంధించిన నేను Website link కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. అక్కడి నుంచి మీరు డైరెక్ట్ వెబ్సైట్లోకి లాగిన్ అయ్యి ఆల్ టికెట్లు అయితే తీసుకోవచ్చు. ట్వంటీ సిక్స్త్ డిసెంబర్ నుంచి మాత్రమే అందుబాటులో ఉంటాయి అవి, అప్పుడే రిలీజ్ చేస్తారంట. అది తెలంగాణ టెట్ షెడ్యూల్ సబ్జెక్టుల వారీగా తెలంగాణ టెట్ షెడ్యూల్ను పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ తాజాగా విడుదల చేశారు. ఈ షెడ్యూల్ ప్రకారం జనవరి రెండు నుంచి ఇరవై ఐదు వరకు అంటే ఇరవై తేదీ వరకు టెట్ పరీక్షలు జరుగుతాయి. రెండు నుంచి ఇరవై తేదీ దాదాపు పద్దెనిమిది రోజులు జరుగుతుంది. పద్దెనిమిది రోజులు ఉంది టైం, బట్ ఏ డేట్స్లో ఎప్పుడు ఉన్నాయో చూద్దాం. నిర్వహించనున్నారు. రెండు సెషన్లలో ఉదయం తొమ్మిది నుంచి పదకొండు గంటల వరకు, మధ్యాహ్నం రెండు నుంచి నాలుగున్నర వరకు. మనకు రెండు సెషన్స్ ఉంటున్నాయి రోజు. వీళ్ళు ఎన్ని డేస్ పెడతారో. పొద్దున తొమ్మిది నుంచి పదకొండున్నర వరకు ఒక సెషన్, మధ్యాహ్నం వచ్చేసి రెండు నుంచి నాలుగున్నర వరకు ఒక సెక్షన్ జరుగుతుంది. రెండు సెషన్లు డైలీ పరీక్షలు జరగనున్నాయి. జనవరి ఎనిమిది, తొమ్మిది, పది, పద్దెనిమిది తేదీల్లో టెట్ పేపర్ వన్ పరీక్షలను, మనకు పేపర్ వన్ వచ్చేసి జనవరి ఎనిమిది ఒకటి ఉంది, తొమ్మిది, పది, పద్దెనిమిది అంటే ఫోర్ డేస్ ఉన్నాయి. మార్నింగ్ టైం ఉంటుంది, ఉదయం తొమ్మిది గంటల నుంచి పదకొండు గంటల పదకొండున్నర వరకు మాత్రమే.
అది జనవరి రెండు, ఐదు, పదకొండు, పన్నెండు, పంతొమ్మిది, ఇరవై తేదీల్లో పేపర్ టూ పరీక్షలు నిర్వహించనున్నారు. పేపర్ టూ మాత్రం మనకు దాదాపు ఆరు రోజులు జరుగుతుంది. ఇది మధ్యాహ్నం టైంలో ఉంటుంది. రెండు నుంచి నాలుగున్నర వరకు మాత్రమే ఎగ్జామ్ షెడ్యూల్ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. Paper two afternoon, paper one morning. Dates కూడా ఇచ్చాను, ఇవి సంబంధించిన లింక్ మీకు ఉంటుంది. ఇదన్నమాట పేపర్ షెడ్యూల్ ఎప్పుడెప్పుడు ఏం కథ అనేది ఇక్కడ చూసుకోవచ్చు, మీకు ఉంటుంది. ఇక ఇటీవల తెలంగాణ టెట్కి సంబంధించిన టీజీ టెట్ సిలబస్ మొత్తం పదిహేను పేపర్లను అధికారిక వెబ్సైట్లో అందుబాటులో ఉంచింది. ఈసారి టెట్ పరీక్షకు మొత్తం రెండు పాయింట్ డెబ్బై ఐదు లక్షల మంది దరఖాస్తు చేసుకున్నారు. ఈ పరీక్షలు ఆయా తేదీల్లో ఉదయం సెషన్ తొమ్మిది గంటలకు ప్రారంభమై పదకొండున్నర గంటలకు ముగుస్తుంది. రెండవ సెషన్ మధ్యాహ్నం రెండు గంటలకు ప్రారంభమై నాలుగున్నర గంటలకు పూర్తవుతుంది. అనంతరం ప్రిలిమినరీ కీ, ఫైనల్ కీ విడుదల చేసి ఫిబ్రవరి ఐదున టెట్ తుది ఫలితాలు ప్రకటిస్తారు. మనకైతే ట్వంటీ వరకు ఎగ్జామ్స్ అయితే కంప్లీట్ చేస్తారు. ఫిబ్రవరి ఐదుకు మాత్రం రిజల్ట్స్ అయితే వస్తాయంట. విత్ ఇన్ నాకు తెలిసి ఫోర్టీన్ డేస్లో రిజల్ట్స్ రాబోతున్నాయి. జాగ్రత్త, ఫోర్టీన్ ఫిఫ్టీన్ డేస్లోనే. సో హండ్రెడ్ పర్సెంట్ ఎవరైతే టెట్కి ప్రిపేర్ అవుతున్న ఆస్పిరెంట్స్ ఎవరైతే వాళ్ళకైతే క్రియాన్ క్రియేషన్స్ తరపున మాత్రం ఆల్ the best. అందరూ ఎలిజిబిలిటీ తీసుకోవాలని కోరుకుంటున్నా, అంటే అందరూ కూడా క్వాలిఫై కావాలని కోరుకుంటున్నాను. సో మంచిగా రాయండి, all the best. TET paper two schedule కూడా ఇది ఇచ్చారు, ఇది కూడా ఉంది మొత్తం. ఇంకొకటి టెట్ పరీక్షలో రెండు పేపర్లు ఉంటాయి. అందులో పేపర్ వన్ సెకండరీ గ్రేడ్ టీచర్ల నియామకానికి కాగా పేపర్ టూ స్కూల్ అసిస్టెంట్ పోస్టుల కోసం అర్హత సాధించేందుకు నిర్వహిస్తారు. పేపర్ టూలో మళ్ళీ గణితం, సైన్స్, సాంఘిక శాస్త్రం రెండు వేరు వేరు పేపర్లు ఉంటాయి. ఒక్కో పేపర్కు నూట యాభై మార్కులు ఉంటుంది. పేపర్ వన్కు వన్ టు ఎయిట్ తరగతులు, పేపర్ టూకు ఆరు నుంచి పది తరగతులు ప్రామాణికంగా ప్రశ్నలు ఉంటాయి. ప్రతి పేపర్కు రెండున్నర గంటల సమయం ఉంటుంది. ఈ టెట్ పరీక్షలో ఒకసారి అర్హత సాధిస్తే జీవితకాలం పాటు వ్యాలిడిటీ ఉంటుంది. ఈ టెట్ మార్కులకు డిఎస్సిలో వెయిటేజీ ఉంటుంది. ఇక్కడ మనకి ఏం చెప్తారంటే టెట్ పరీక్షలో రెండు పేపర్లు ఉంటాయి, పేపర్ వన్, పేపర్ టూ. మీ అందరికీ తెలుసు రాసే ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో పేపర్ వన్ వచ్చి సెకండరీ గ్రేడ్ టీచర్ల నియమానికి కాగా పేపర్ టూ స్కూల్ అసిస్టెంట్ అనమాట. దీనికోసం వీళ్ళు ఎలిజిబిలిటీ కోసం ఇది పెడుతున్నారు. పేపర్ టూలో మళ్ళీ ఏంటంటే గణితం ఉంటుంది, మ్యాథ్స్ ఉంటుంది, సైన్స్ ఉంటుంది, సాంఘిక శాస్త్రం, వేరు వేరు పేపర్లు ఉంటాయి. స్కూల్ అసిస్టెంట్ ఒక్కొక్క సబ్జెక్ట్ ఒక్కొక్క టీచర్ ఉంటారు కాబట్టి వన్ ఫిఫ్టీ మాత్రం మార్క్స్ ఉంటాయి. పేపర్ వన్కి వచ్చేసి మనకు వన్ టు ఎయిట్ తరగతులు అంటే ఒక నుంచి ఎనిమిది తరగతుల వరకు పేపర్ వన్, పేపర్ టూకు రెండు నుంచి పది తరగతి, పేపర్ టూకు ఆరు నుంచి పదవ తరగతుల వరకు ప్రామాణికంగా పరీక్ష మన క్వశ్చన్స్ అయితే రావడం జరుగుతుంది. టెట్ పరీక్షలో ఒకసారి క్వాలిఫై అయ్యారు అనుకోండి, దీని యొక్క ఎలిజిబుల్ అంటే ఎక్స్పైరీ పీరియడ్ వచ్చేసి లైఫ్ లాంగ్ ఉంటుంది అనమాట. వ్యాలిడిటీ ఒకసారి క్వాలిఫై అయితే లైఫ్ లాంగ్ వ్యాలిడిటీ ఉంటుంది. టెట్ మార్కులు అయితే ఏవైతే ఉంటే వీటిని మనకు డిఎస్సీలో కూడా వెయిటేజ్ కూడా ఇస్తారంట. అదొకటి గుర్తుపెట్టుకొని డి టెట్ ఆస్పిరెంట్స్ ఎవరైతే ఎవరు ఉన్నారో రాసే అభ్యర్థులు సో హండ్రెడ్ పర్సెంట్ క్వాలిఫై అవ్వండి, మంచి ఛాన్స్. మళ్ళీ డిఎస్సి పడే అవకాశాలు కూడా ఉన్నాయి అంటున్నారు సమాచారం. సో మీరు ఇప్పుడు మంచి క్వాలిఫై అయ్యారు అనుకోండి, మళ్ళీ రాసే డిఎస్సి రాసే అవకాశం అయితే మీకు ఉంటుంది. సో ఆల్ the best ప్రతి ఒక్కరికి. ధన్యవాదాలు. నా వీడియోస్ ప్రతి ఒక్కరికి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. మళ్ళీ ఇంటి ఇలాంటి కొత్త కొత్త ఇన్ఫర్మేషన్ వీడియో కోసం నా ఛానల్ ఫాలో అవుతుండే. Thank you, thank you very much. All the best for all.